నమస్తే, welcome to Suman TV Warangal. ఈ రోజున మనము వరంగల్లో ఉన్నామండి. అతిపెద్ద జాతర అయిన మేడారం జాతర ఈ సీజన్ అనేది వచ్చేసింది. ఈ మేడారం జాతర కోసము భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఇలాంటి జాతరను జరుపుకుంటారు.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ఆసియాలోనే అతిపెద్ద జాతర అయిన ఈ మేడారం జాతరకి ఎక్కడ నుంచో మారుమూల ప్రదేశం నుంచి కూడా, దేశం నలుమూలల నుంచి కూడా జాతర దగ్గరికి వచ్చి భక్తులు సందడిగా ఈ జాతరని జరుపుకుంటూ ఉంటారు. అయితే medaram sammakka సారక్క అనగానే మనకు ఇంకోసారి గుర్తు వచ్చేది బెల్లం. అయితే మనం బెల్లాన్ని బంగారంగా ఇక్కడ కొలుస్తూ ఉంటారు. నిలువెత్తు బంగారాన్ని అర్పిస్తాము తల్లి నీకు అంటూ శతకోటి వందనాలు చెప్తూ ఉంటారు భక్తులు. అయితే మూడేళ్లకు సరిపడా ఏదో ఒక రూపంలో వాళ్ళు చూపించాలి అమ్మవారికి నైవేద్యంగా అనే ఉద్దేశంతో బంగారాన్ని చూపిస్తారు, అంటే బెల్లాన్ని. అయితే మనము ఎంత వెయిట్ అయితే ఉన్నామో అంత వెయిట్ బెల్లాన్ని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. దాన్నే బంగారం అని అంటూ ఉంటారు. అయితే ఈ సీజన్లో ఎక్కువగా ఈ బంగారం అయితే సేల్ అవుతూ ఉంటుంది. మనం ఇక్కడ హోల్సేల్ షాప్ దగ్గర ఉన్నాము. అసలు ఈసారి జాతరకి ఎంత పెద్ద ఎత్తులో బంగారాన్ని ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు, వ్యాపారస్తులను అడిగి మరియు భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. ప్రస్తుతం మనం ఒక వ్యాపారస్తుడి దగ్గర ఉన్నామండి. అయితే బంగారాన్ని ఇక్కడ వ్యాపారస్తుడు ఇక్కడ సేల్ చేస్తూ ఉంటాడు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీకు సుమన్ టీవీకి స్వాగతం.
నమస్తే మేడం.
ఎలా ఉందండి ఇప్పుడు జాతర ఎఫెక్ట్ ఎలా ఉంది? ఎక్కడెక్కడి నుంచి మీ దగ్గరికి వస్తుంటారు భక్తులు?
పాత జిల్లా మొత్తం వస్తారు మేడం. వరంగల్ ఉమ్మడి జిల్లాగా మొత్తం వస్తారు. ఇక్కడ నుంచి మహిబాద్ కానీ, మంగపేట, ఏటూరు నాగారం, భూపాలపల్లి, ములుగు, జనగాం టోటల్ అంతటా వస్తుంది ఇక్కడికి.
అయితే బంగారం రేట్లు ఎట్లా ఉన్నాయండి ఇప్పుడు కేజీ?
ఈ 35 నుంచి 65 వరకు ఉన్నాయి మేడం. 35 నుంచి స్టార్ట్, 35 రూపాయల నుంచి 65 వరకు ఉన్నాయి.
కేజీ బుట్ట కూడా దొరుకుతుందా మీ దగ్గర?
అన్నీ దొరుకుతాయండి ఇక్కడ.
మనకి 10 కేజీలు కావాలన్నా ఒక బుట్టలో ఇచ్చేస్తారు.
10 కిలోలు ఉంటాయి, 12 కిలోలు ఉన్నాయి, కిలో కిలో బాక్సులు, హాఫ్ కేజీ బాక్సులు, పావు కిలో బాక్సులు అన్నీ ఉంటాయి. రకానికి ఒక్కటి ఉన్నాయి. క్వాలిటీని బట్టి కూడా ఉన్నాయి రేటు.
ఎక్కువ మంది మనకి బంగారము ఇట్లా పంచడం ఇబ్బంది అవుతుందని చక్కెర కూడా తీసుకుంటూ ఉంటారు కదా, ఎలా ఉంది అది?
కొంతమంది తీసుకుంటారు. చక్కెర కూడా పోతుంది మేడం, బాగానే చక్కెర కూడా పోతుంది ఈ ఇయర్.
ఎలా ఉందండి దాని రేట్ ఎట్లా ఉంది?
చక్కెర 39 నుంచి 40 వరకు ఉంది అది.
9 to 40.
అవును.
ఈ జాతర వరకే ఉంటుందా అండి ఎఫెక్ట్? తర్వాత కూడా ఇస్తూ ఉంటారా ఇట్లా నిలువెత్తు బంగారం?
ఇంత లేదు అంటే ఎవరో ఒకసారి అట్లా పోతారు కానీ మొక్కులు చెల్లించుకునే వాళ్ళు ఇప్పుడైతే చాలా మంది పోతారు మేడం.
మూడేళ్ళకి ఒక్కసారి మాత్రం చాలా మంది, రెండేళ్ళకి ఒకసారి.
రెండేళ్ళకి ఒకసారి. అవును మేడం,
ఓకే ఓకే, జాతర టైంలో ఎక్కువ వస్తుంటారు మీరు.
ఎక్కువ వస్తారు, చాలా మంది వస్తారు.
రైట్ అండి, నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. మీ దగ్గరకు వచ్చిన భక్తులను కూడా అడుగుతాను. అంటే మీ దగ్గర తరాజులాగా ఉంటుందా అండి?
అది లేదు మేము ఇప్పుడు అది పర్మిషన్ లేదు, ఓన్లీ వే బ్రిడ్జి కంటే ఇదే వే మిషన్ లేదు
వేయింగ్ మిషన్లో వాళ్ళెత్తు బంగారం కొలిసేసి ఇచ్చేస్తారు.
ఇస్తారు.
సార్ ఇప్పుడు భక్తులు వచ్చేటప్పుడు మనకు కంపల్సరీ ఆధార్ కార్డు తీసుకురావాలని కొత్త రూల్ పెట్టారు కదా బెల్లం అమ్మకానికి,
అవును అవును మేడం, ఎక్సైజ్ వాళ్ళు బెల్లం మిస్క్యూర్ కాకుండా ఎవరెవరికి ఎవరికి ఇచ్చిల్లు అనేది ఆధార్ కార్డుతోని ఫోన్ నెంబర్ అని రాసుకొని ఇస్తున్నాం మేడం.
ప్రతి ఒక్కరు తీసుకొస్తున్నారు.
ప్రతి ఒక్కరు తీసుకొస్తాం.
ఓకే, అది రూల్
ఎక్సైజ్ వాళ్ళు రూల్ చేసినారు.
బంగారం కొనుగోలు చేయడానికి భక్తులు కొంతమంది ఇక్కడికి వచ్చారండి, వారిని అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
పర్ణిక అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రైల్వే గేట్ పెరుకవాడ నుంచి వచ్చాము.
ఓకే, ఇప్పుడు ఎవరికండి మొక్కు?
మా పాపకండి.
అవునా, అంటే ఎవ్రీ ఇయర్ ఎవరికో ఒకరికి ఇస్తూ ఉంటారా?
ఎవ్రీ ఇయర్ ఎవరికో ఒకరికి ఇస్తాం. లాస్ట్ ఇయర్ మా సార్కి ఇచ్చాము, ఇప్పుడేమో పాపకి ఇస్తున్నాం.
అవునా, అంటే ఓకే, ఎప్పుడు వెళ్తారు మరి మేడారం?
ఇప్పుడు వెనస్డే వెళ్దాం అనుకుంటున్నాం మేడం.
అంటే జాతరకు ముందే వెళ్తుంటారా?
జాతరకు ముందే వెళ్తాం అనుకుంటున్నాం.
ఓకే, ఈ పాప కేజెస్ ని బట్టి ఇస్తుంటారు.
అవును మేడం, 8 kgs ఉంటే 8 kgs ఇచ్చేస్తున్నాం.
ఇక్కడే జోకి చేస్తుంటారు.
ఇక్కడే జోకి ఇక్కడే చేస్తున్నాం madam.
Okay, thank you, thank you అండి. మీ పేరండి?
కవిత.
ఓకే, ఇక్కడికి బెల్లం కొనుక్కోవడానికి వచ్చినారా?
అవును.
బంగారం అంటారు కదా మీరు.
బంగారం అంటాం.
ప్రతి సంవత్సరం ఇస్తుంటారా జాతరకి?
ఇస్తాం.
అంటే ఎవరైతే మొక్కుకుంటారా ఎట్లా?
ఎత్తు బెల్లం వేయని ఇస్తాం.
అట్లా కాకుండా కూడా మొక్కులలో కూడా కిలో కిలో బెల్లం అట్లా ఇస్తుంటారు కదా. ఎప్పుడైనా బంగారం ఇస్తుంటారా, చక్కెర ఏదైనా?
ఇక అది ఏది ఇష్టం ఉంటే అదే ఒక అవును.
అంతే, ఎవరి ఇష్టం వాళ్ళది. ఓకే, ఎప్పుడు వెళ్తున్నారమ్మా మరి జాతరకి?
ఓ వారం తర్వాత వెళ్తాం.
ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టారు కదా, మీకు ఇంకా జాతరకి వెళ్ళడానికి ఈజీ కదా. ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు అట్లా పెట్టడం మరి?
అట్లా పెట్టడం వలన ఫ్రీ అన్నట్టుగా చాలా ఇబ్బంది అవుతుంది కదా.
అవును, జనాలు ఎక్కువ ఉండడం, బస్సులు ఎక్కువ చేస్తుంటారని అడగండి మీరు కూడా, వాళ్ళు బస్సులు ఎక్కువ చేస్తారు.
అవును. సరే.
ఇప్పుడు మీరు జోక్కున్నారా బెల్లం?
చెప్పున్నాం.
ఎవరి కోసం మొక్కారండి సార్?
ఈసారి ఇప్పుడు మాత్రం దేవుని తీసుకుపోతాను.
అంతే. అంటే ప్రతి సంవత్సరం వేరే.
ఇట్లా గొల్లదేవుని పట్టణాలు అని ఉంటాయి, పట్టణాల కోసం తీసుకువెళ్తాను.
ఓకే. మీ పేరండి?
హైమావతి.
హైమావతి గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రంగశాయిపేట.
ఓకే, బంగారం తీసుకున్నారా?
తీసుకున్నాం.
అంటే ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి తీసుకుంటారా?
ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒక్కసారి.
ఎవరైతే ఎత్తు బంగారం అనుకుంటారా, లేకపోతే అమ్మవారికి ఏదైనా కిలో కిలో బంగారం అట్లా ఇస్తుంటారా?
మొక్కుకుంటే ఎత్తు బంగారం ఇస్తాం, ఇక లేదు అంటే అమ్మవారికి అప్పచెప్తాం. ఎంత
ప్రతి 2 ఏళ్ళకి ఒకసారి చేస్తూనే ఉంటారా? Okay, right. ప్రతిసారి ఇక్కడికే వచ్చి తీసుకుంటారా?
ఇక్కడికే వస్తాను. ఎప్పుడు
ఎట్లున్నాయండి మరి బెల్లం రేట్లు?
బెల్లం రేటా ఎత్తు బంగారం 44 ఉంది పీసులు.
అంటే కిలో కిలో కూడా దొరుకుతుంటాయి కదా, ఏది తీసుకుంటారు ఎక్కువగా మరి మీరు?
కిలో కిలో అది 45 పడుతుంది. సగం ఇది సగం చక్కెర తీసుకుంటాం.
అవునా, చక్కెర కూడా ఇస్తుంటారు కదా. ఓకే, ఎందుకు మరి అలా? అంటే పంచడానికి వీలవుతుందని.
ఇది బెల్లం ఖరాబ్ అవుతుంది కదా అని చక్కెర కూడా తీసుకుంటాం.
అయితే ఇప్పుడు ఆధార్ కార్డు తీసుకురావాలి కంపల్సరీ అంటున్నారు కదా, దాన్ని ఎట్లా మీరు తీసుకొస్తున్నారా ప్రతిసారి?
ఇప్పుడైతే ఏం లేదు. అంతకుముందు సారి అయితే ఆధార్ కార్డు చూపెట్టిల్లు, ఇప్పుడైతే ఆధార్ కార్డు అయితే ఏం లేదు.